ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరం తెలుగు మొదటి పాఠ్య భాగమైన Vidyalakshyam, కవి నన్నయ్య. మనం ఈరోజు 6 మార్కులకు సంబంధించిన వ్యాసరూప ప్రశ్న అయిన Vidyalakshyam పాఠ్యభాగ సారాంశాన్ని వివరించండి అనే ప్రశ్నకు సంబంధించిన జవాబును తెలుసుకుందాం. ద్రోణుడు అగ్నివేశుడనే మునీశ్వరుని దగ్గర ధనుర్విద్యను, అనేక దివ్య బాణాలను నేర్చుకున్నాడు. ఆ తర్వాత కృపుని చెల్లెలైన కృపిని పెండ్లాడి అశ్వత్థామ అనే పుత్రుడిని కన్నాడు. పరశురాముడు బ్రాహ్మణులకు దానాలు చేస్తున్నాడని తెలిసి ద్రోణుడు ధనార్థి అయి పరశురాముని వద్దకు వెళ్ళాడు. పరశురాముడు ధనాన్ని బ్రాహ్మణులకు ఇచ్చానని, తన వద్ద అస్త్రశస్త్రాలు మాత్రమే ఉన్నాయని అన్నాడు. అన్ని ధనములలో శస్త్రాస్త్రములే అత్యుత్తమైన ధనములని వాటిని ప్రసాదించమని ద్రోణుడు పరశురాముని కోరాడు. ఆ విధంగా పరశురాముని నుండి దివ్యాస్త్ర ప్రయోగ రహస్యాలను ద్రోణుడు నేర్చుకున్నాడు. ద్రోణుడి బాల్యమిత్రుడు ద్రుపదుడు. వారిద్దరూ సహ అధ్యాయులు. ద్రుపదుడు తాను రాజైనప్పుడు ద్రోణుని తన వద్దకు రమ్మని చెప్పాడు. ద్రోణుడు ధనార్థి అయి ద్రుపదుని వద్దకు వెళ్ళి, నేను ద్రోణుడిని గుర్తున్నానా మిత్రుడా అని అడిగాడు. ద్రుపదుడు అందుకు తనకు ద్రోణుడికి ఏమీ స్నేహం లేదని చెప్పి ద్రోణుడిని అవమానించాడు. ఈ విధంగా ద్రోణుడు ద్రుపదుని వల్ల అవమానం పొంది భార్యాపుత్రులతో హస్తినాపురానికి వచ్చాడు. అప్పుడు కురుకుమారులు బంతితో ఆడుకుంటూ ఉండగా ఆ బంతి ఒక నూతిలో పడింది. ఆ బంతిని ఎలా తీయాలో తెలియక వారు చూస్తూ ఉండిపోయారు. అప్పుడు ద్రోణుడు ఒక బాణాన్ని మంత్రించి ఆ బాణాల తాడుతో ఆ బంతిని తీసి వారికి ఇచ్చాడు. అప్పుడు ద్రోణుడి యొక్క ప్రతిభను చూసి ఆశ్చర్యపోయినటువంటి కురుకుమారులు ద్రోణుణ్ణి భీష్ముని వద్దకు తీసుకువెళ్లారు. తన బాలసకుడైన ద్రుపదుడు తనను అవమానించాడని, కుమారుని పాల కోసం ఆవులనిస్తాడని తాను ద్రుపదుని వద్దకు వెళ్ళానని ద్రోణుడు భీష్ముడికి తన వృత్తాంతం చెప్పాడు. అప్పుడు భీష్ముడు తన మనవలకు గురువుగా ఉండి వారికి విలువిద్యను నేర్పమని ద్రోణుడిని కోరి భీష్ముడు ధనధాన్యాలను ఇచ్చి పూజించాడు.
ద్రోణుడు కురుకుమారులకు అస్త్రశస్త్ర విద్యలు నేర్పాడు. కురుకుమారులలో అర్జునుడు ద్రోణుడికి ప్రియ శిష్యుడై విలువిద్య రహస్యాలని బాగా నేర్చుకొని పరశురాముని మించిన వాడయ్యాడు. ఒకనాడు ద్రోణుడు కురుకుమారుల విద్యను పరీక్షించాలనుకున్నాడు. ద్రోణుడు కురుకుమారులకు ధనుర్విద్యా కౌశలాన్ని పరీక్షించాలని భాసము అనే కృత్రిమ పక్షిని తయారు చేసి దానిని ఒక చెట్టు కొమ్మపై కట్టి దానిని గురిచూసి కొట్టాలని శిష్యులందరికీ చెప్పాడు. ముందుగా ధర్మరాజును పిలిచి ఆ పక్షిని చూపించి తాను కొట్టమని చెప్పగానే ఆ పక్షి తలను ఖండించమన్నాడు. ద్రోణుడు ధర్మరాజుకు పక్షి తలను చూపించి, నీకు చెట్టు మీద ఏమి కనబడుతుంది అని అడిగాడు. ధర్మరాజు తనకు పక్షి తల, చెట్టు, గురువు, తన సోదరులు కనపడుతున్నారని చెప్పాడు. మిగిలిన రాజకుమారులందరూ అలాగే చెప్పారు. అప్పుడు ద్రోణుడు వారి దృష్టి చెదిరిందని వారిని నిందించాడు. ద్రోణుడు అర్జునుని పిలిచి పక్షితలను చూపించి మిగిలిన వారిని అడిగినట్లే అర్జునుని అడిగాడు. తనకు ఒక పక్షితల మాత్రమే కనబడుతుందని అర్జునుడు చెప్పి గురువు ఆజ్ఞాపించగానే దానిని కొట్టాడు. ద్రోణుడు అర్జునుని మెచ్చుకొని అనేక అస్త్రశస్త్రాలను అర్జునునికి నేర్పాడు. ద్రోణుని పిక్కను మొసలి పట్టుకోవడం. ఒకసారి ద్రోణుడు గంగానదిలో స్నానం చేస్తూ ఉండగా ఒక మొసలి ద్రోణుడి పిక్కను పట్టుకుంది. ద్రోణుడు దానిని విడిపించుకోగలిగిన శక్తి కలవాడైనా తన శిష్యులను పరీక్షించాలని వారితో మొసలిని కొట్టి తన పిక్కను విడిపించమని ఆజ్ఞాపించాడు. శిష్యులు నీళ్లలోని మొసలిని కొట్టే నేర్పులేక ఉండిపోయారు. అప్పుడు అర్జునుడు 5 బాణాలతో మొసలిని కొట్టి చంపి ద్రోణుని పిక్కను మొసలి పట్టు నుంచి విడిపించాడు. అర్జునుని విలువిద్యా నైపుణ్యానికి మెచ్చుకొని ద్రోణుడు అర్జునుడికి అనేక దివ్య బాణాలను ప్రసాదించాడు. ఈ ప్రశ్నకు సంబంధించిన జవాబు రాసే సమయంలో ఈ కింది అంశాలను బాగా గుర్తుంచుకుంటే మీరు సులువుగా సమాధానం రాయవచ్చు. ముందుగా ద్రోణుడు అగ్నివేశుడి వద్ద విద్యాభ్యాసం పూర్తి చేయడం, కృపుని చెల్లెలైన కృపిని వివాహమాడి అశ్వత్థామ అనే కొడుకును కనడం, తర్వాత పరశురాముని వద్ద అస్త్రశస్త్రాలు నేర్చుకోవడం, ద్రుపదుడి చేత అవమానం పొందడం, భార్యాబిడ్డలతో కలిసి హస్తినాపురానికి వచ్చిన సందర్భంలో కురుకుమారుల బంతిని బావి నుండి వెలికి తీయడం, భీష్ముడు కురుకుమారులకు గురువుగా నియమించడం, ఆ తర్వాత ద్రోణుడు కురుకుమారులకు విద్యను బోధించడం, బాసమనే కృత్రిమ పక్షిని ఏర్పాటు చేసి కురుకుమారుల నేర్చుకున్న విద్యాభ్యాసాన్ని పరీక్షించడం, ద్రోణుడు స్నానం చేస్తుండగా మొసలి తన పిక్కను పట్టుకున్న సందర్భంలో అర్జునుడు 5 బాణాలతో మొసలిని చంపి తన గురువైన ద్రోణుని రక్షించడం. అప్పుడు ద్రోణుడు ఎంతో సంతుష్టుడై అర్జునుడికి అనేక విలువిద్య రహస్యాలను బోధించడం అనే అంశమే Vidyalakshyam పాఠ్యభాగం యొక్క సారాంశం.